కూడా కోర్టులో ఉండాల్సి వచ్చింది. చేయని తప్పుకి అలాగా కోర్టులో పడిగాపులు కాస్తూ అలా నిలబడి ఉండటం కష్టంగానే అనిపిస్తుంది. అయితే ఆ కోర్టు నుంచి ఇంటికి వచ్చాను. ఏంట్రా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది ఈ రాష్ట్రంలో, జగన్మోహన్ రెడ్డి ఇంత అన్యాయమైన కేసులు పెట్టాడు, మనం తప్పు చేయలేదని తెలిసి కూడా ఇంత కష్టపడాల్సి వస్తుంది అని బాధలో వచ్చాను ఇంటికి. ఇంటికి వస్తే ఆ ఫేస్బుక్ ఓపెన్ చేయగానే రాజేష్ మహాసేన మీద బ్రాహ్మణ సంఘాల ఆగ్రహం అట. బ్రాహ్మణ సంఘాలు ఎందుకంటే బ్రాహ్మణ మహిళల్ని నేను అవమానించానట, అందుకని వైజాగ్లో టీడీపీ కార్యాలయం ముట్టడించారట. రేపో ఎల్లుండో చంద్రబాబు నాయుడు గారి ఇంటిని కూడా ముట్టడించబోతున్నారట. అయ్యా బ్రాహ్మణ సంఘాల వారు, ఇక మీరు చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే మరొకరినో ముట్టడించకండి సార్. ఒకవేళ నిజంగా రాజేష్ మహాసేన అనేవాడు పోటీ చేస్తే గెలవటం, అసెంబ్లీకి వెళ్ళటం కూడా పక్కన పెట్టి పోటీ చేయటం కూడా ఇంతమందికి నచ్చట్లేదని నాకు అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని కూడా ఇంత సెంటిమెంటల్ బ్లాక్మెయిల్ చేస్తారని నేనైతే ఊహించలేదండి. దయచేసి మీరు నిజంగా అంత ఘోరంగా వారి మీదకి సెంటిమెంటల్ బ్లాక్మెయిల్ చేద్దామనే ఆ ప్రయత్నం కనుక చేస్తే నేనే ఆగిపోతానులేండి. నా కోసం ఏకంగా అంత పెద్ద పెద్ద పార్టీల్ని బదనాం చేసేయాలని అబ్బా నిజంగా తలుచుకుంటుంటే ఒకసారి జగన్ రెడ్డి స్ట్రాటజీలు అంతు చిక్కవండి అసలు.